ఈరోజు దేవుని వాగ్దానం ధ్యానం చేద్దాం. ఆ దేశంలో మనల్ని చేర్చి దానిని మనకిచ్చును, అది పాలు తేనెలు ప్రవహించు దేశము. హల్లెలూయా. మనమందరం కూడా కొద్ది రోజుల్లో నూతన సంవత్సరంలో అడుగు పెట్టబోతున్నాం. కొంతమందికి ఉండే భయం ఏంటంటే, మనం అసలు నూతన సంవత్సరంలో అడుగు పెడతామా? ఒకవేళ అడుగు పెడితే నూతన సంవత్సరం ఎలా ఉండబోతుందని. ఇక్కడ దేవుని వాక్యం సెలవిస్తుంది, దేవుడు మన యందు ఆనందిస్తే, దేవుడు మన యందు సంతోషిస్తే, దేవుడు మనల్ని ఆ దేశంలో ప్రవేశపెడతాడు. అంటే నూతన సంవత్సరంలో ప్రవేశపెడతారు, అది మనకిస్తారు. అంటే నూతన సంవత్సరంలో ప్రవేశపెట్టడం మాత్రమే కాదు, దేవుడు దాంట్లో మనకి విజయాన్ని ఇస్తారని. అది పాలు తేనెలు ప్రవహించు దేశము అంటే అర్థం ఏంటంటే దేవుడు మనకి సమృద్ధిస్తారని, అలాగే దేవుని తోడు మనకుంటుందని. ఎప్పుడు మనల్ని దేవుడు నూతన సంవత్సరంలో ప్రవేశపెడతారు? ఎప్పుడు మనకు విజయాన్ని ఇస్తారు? ఎప్పుడు మనం నూతన సంవత్సరంలో సమృద్ధిని అనుభవిస్తాం? ఎప్పుడు మనం నూతన సంవత్సరంలో దేవుని కనుదృష్టిని అనుభవిస్తామంటే దేవుడు మన యందు ఆనందించినప్పుడు. అసలు దేవుడు ఎవరి యందు ఆనందిస్తారు? ఎలా ఉంటే దేవుడు మన యందు ఆనందిస్తారు? బైబిల్ సెలవిస్తుంది, దేవుడు దుష్టులను చూసి ఆనందించరని, దుష్టత్వంలో దేవుడు ఆనందించరని. మనం పాపంలో బ్రతుకుతుంటే దేవుడు ఆనందించరు, కానీ పాపాన్ని ఒప్పుకుని దాన్ని విడిచిపెడితే దేవుడు మన యందు ఆనందిస్తారు. నీతిగా బ్రతికేవారి యందు, న్యాయంగా బ్రతికేవారి యందు, పరిశుద్ధంగా బ్రతికేవారి యందు దేవుడు ఆనందిస్తారు. ఆయన మాట వినేవారి యందు దేవుడు ఆనందిస్తారు. దేవుడు ఎవరి యందు అయితే ఆనందిస్తారో దేవుడు వారిని నూతన సంవత్సరంలో ప్రవేశపెడతారు. దేవుడు ఆ సంవత్సరంలో వారికి విజయాన్ని ఇస్తారు. దేవుడు వారికి ఆ సంవత్సరంలో సమృద్ధినిస్తారు. దేవుడు వారి చేసే పనులు, ప్రయత్నాలు ఆశీర్వదిస్తారు. దేవుడు వారికి తోడుగా ఉంటారు. వారిని ఉన్నతమైన స్థానంలో ఉంచుతారు. కాబట్టి ఈ కొద్ది రోజులైనా మనము దేవునికి తగినట్టుగా బ్రతికినప్పుడు దేవుడు మన యందు ఆనందించి ఈ వాగ్దానాన్ని మన పట్ల నెరవేరుస్తారు. కాబట్టి ఈ వాగ్దానం ముందు విశ్వాసం ఉంచండి. ప్రార్థన చేసుకుందాం. సర్వశక్తిమంతుడా, జీవంగల దేవేశ ప్రభువా, మీకు వేలాది వేలాది వందనాలేసా. ఈరోజు ఈ వాగ్దానం ద్వారా మాతో మాట్లాడినందుకు దేవా ప్రభువా మీకు వందనాలు. ప్రియులు ఎంతమంది అయితే ఈ వాగ్దానం వీక్షిస్తున్నారో వారి జీవితంలో మేలు చేయండి ప్రభువా. మీరు మా యందు ఆనందిస్తే ప్రభువా, మీరు మమ్మల్ని నూతన సంవత్సరంలో అడుగు పెట్టిస్తారని, దాంట్లో మాకు విజయాన్ని ఇస్తారని, దాంట్లో మాకు సమృద్ధినిస్తారని, మీ కనుదృష్టి మాకు ఉంటుందని, మీ తోడు మాకుంటుందని, మీ ఆశీర్వాదం మాకుంటుందని మేము విన్నాం ప్రభువా. యేసయ్యా ప్రభువా, ఈ వాగ్దానం మా పట్ల నెరవేర్చండి. మేము నీతిగా, న్యాయంగా, పరిశుద్ధంగా మీ మాట విని దాని ప్రకారం జీవించి మీరు మా యందు ఆనందించేలా మేము బ్రతికి ఆశీర్వాదాన్ని పొందుకున్న దేవా సహాయం చేయండి.
నూతన సంవత్సరంలో మేము సిద్ధపడి అడుగుపెట్టేలా దేవా కృప చూపించండి, దీవెనలు కుమ్మరించమని యేసు నామమున వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్.